హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు vegetable biryani చేస్తున్నాను. మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. అలాగే vegetable మిక్స్డ్ vegetable కూడా కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఇప్పుడు దబరా పొయ్యి మీద పెట్టేసేసి ఇవి వచ్చేసి biryani ఆకు, మిరియాలు, లవంగాలు, biryani పువ్వు, అనంచి సోపు ఇవన్నీ కానీ దబరా పొయ్యి మీద పెట్టేసి నెయ్యి వేసి బాగా వేడి నెయ్యి వేసిన కొద్దిగా నూనె వేసినాను. అవి బాగా వేడైపోయినాక ఇప్పుడు వచ్చేసి తిరగబాతుకునేది ఫస్ట్ వచ్చేసి biryani ఆకు, మిరియాలు, లవంగాలు, సోపు ఇవన్నీ వేసేసినాను. చెక్క మటుకు లేదు, ఉన్న కాడికిలే అని చెప్పేసి వేసేసిన. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసేసి తర్వాత అనేది పెట్టుకుంటున్నా. బాగా వేగేదాకా మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు పక్కన నీళ్ళల్లో పెట్టుకున్నాను, కడిగేద్దామని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు తిరగబాత కూడా వేగిపోవచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్టు తిరగబాతలోనే వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా కొంచెం కలరు మారి కొంచెం దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది పచ్చివాసన అనేది పోయి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఏం చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి టమోటాలు కూడా వేసుకోవాలి. తొందరగా మగ్గడానికి నేను ఉప్పు అనేది వేసినాను. ఇప్పుడు టమోటాలు వేసుకొని టమోటాలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా మగ్గిపోవాలి. టమోటా అనేది కనిపించకుండా మంచి కలర్లో మగ్గిపోయి కనిపించకుండా వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం vegetable అనేది రెడీ చేసి పెట్టుకున్నాం. బఠానాలు, బీన్స్, క్యారెట్ ఇవి ఇవి కూడా వచ్చేసి టమోటాలు అనేది మగ్గిపోయినాయి టమోటాలు. ఇప్పుడు ఇవి కూడా వచ్చేసి దాంట్లో మొక్కజొన్న గింజలు ఇవన్నీ కలిసి ఉన్నాయి. మిక్సింగ్ vegetable ప్యాకెట్లు కడిగి నీట్గా పెట్టుకొని అవి వేసేసినాను తిరగబాతలో. ఇప్పుడు అవి వేగుతూ ఉండగానే మనం ఇది కొత్తిమీర నుంచి చెక్క లేదు, తర్వాత వచ్చేసి పుదీనా లేదు, అయినా చాలా టేస్ట్గా ఉంది biryani. కరివేపాకు, కొత్తిమీర మాత్రమే వేసేసి బాగా కలుపుకున్నాను. ఈ బాగా మగ్గాలి, పచ్చివాసన పోయి క్యారెట్, vegetable ఇవన్నీ నేను బాగా మగ్గేసినాక కాసేపు మూత పెట్టుకోవాలి మగ్గడానికి. తర్వాత దానికి కావాల్సిన మసాలాలు వేసుకోవాలి. కొంచెం పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయలే కాబట్టి కొద్దిగా మిరప్పొడి అనేది వేసుకోవాలి. వేసుకు ఈ మసాలాలు ఇవన్నీ వేసుకొని ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి వేసేసి బాగా కలిపేసుకొని మూత అనేది పెట్టేసి దానికి కావాల్సిన నుంచి ఖచ్చితంగా మూత పెట్టాలి. దానికి కావాల్సిన నీళ్ళు అనేది మనం ఉడకడానికి, vegetable ఇవన్నీ ఉడకడానికి నీళ్ళు అనేది పోసుకోవాలి.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది చాలా వరకు రీచ్ అవుతాయి, మీకు అనేది నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత వీడియోలు అనేది మళ్ళీ మళ్ళీ మీకు రీచ్ అవుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు ఏగిపోయినాయి, అందుకని మనకు దానికి కావాల్సిన ఎసురు పోసేసుకున్నాను. ఎసురు పోసుకొని బాగా ఇంకా కాగాలి. దాని మనం బియ్యం నాలుగు డబ్బాలు పెట్టేస్తున్నాను, అదే నాలుగు పావులు అంటారు కదా, నాలుగు పావులు పెట్టేస్తున్నాను. నేను కొలతలతో ఏది చేయను, మామూలుగా అందాజుతోనే పోసేస్తాను. ఇప్పుడు అది ఎసురు కాగేంత వరకు కాసేపు మూత పెట్టేసుకొని తర్వాత వచ్చేసి మనం పక్కన దాంట్లో కావాల్సిన నేను చూపించిన పెట్టాను కదా వీడియో, మసాలాలు లెగ్ పీస్లు ఇవి వేయించుకుంటున్నాను, మసాలాలు పెట్టేని అవి ఆ biryani వచ్చేసి లెగ్ పీసులు అనేది వేయించుకుంటా ఉన్నా. vegetable biryani ఇవి లెగ్ పీసులు అనేది వేయించుకొని దాంతోనే తినేసాను. పెరుగు చట్నీ అనేది చేసుకొని, పెరుగు చట్నీ వీడియో పెట్టలేదు. చాలా టేస్ట్గా ఉంది, చాలా సూపర్గా కూడా ఉంది. ఒకసారి తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎసురు కాగిపోవచ్చింది, ఎసురులో ఈ బియ్యం అనేది ఎత్తిపోసేస్తున్నాను చూడండి. ఆ ఎసురుకి ఆ బియ్యంకి కొద్దిగా ఒక ఇంచు కూడా అదే ఒక ఇంచు ఏమైనా ఎత్తుంటుందేమో ఆడికి సరిపోతుంది ఎసురు అనేది. ఆ మాత్రం నేను కొలచేది పోసుకోకుండా అది గంటిని నిలబెడుతున్నాను. అలా నిలిచిపోయిందంటే మనకు పర్ఫెక్ట్గా biryani అనేది వస్తుందని నా అందాజు. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని కాసేపు పెద్ద మంట మీద ఉండిచ్చేసి తర్వాత మనం మూతని తీసేసి నాలుగు దిక్కులా కలుసుకొని చూడు, ఎసురు పోసేసినా కలబట్లేదు కాబట్టి ఆ vegetable అన్నీ పైకి వచ్చేసినాయి, బియ్యం అడుక్కుపోయినాయి. అందువల్ల బాగా కలుపుకోవాలి నాలుగు దిక్కులా అన్ని దిక్కులా vegetable పోయేట్టుగా. ఆ తర్వాత మనం ఎసురు అంతా అయిపోవచ్చింది, సగం ముక్కాలు బడ అన్నం అయ్యి అన్నం అయిపోవచ్చింది. ఇప్పుడు కాసేపు మీడియం మంట మీద పెట్టుకొని మూత పెట్టేసుకున్నామంటే అన్నం అయిపోయినట్టే. ఎక్కువసేపు టైం కూడా పట్టదు, మీడియం మంట మీద అయిపోతుంది ఒక పది నిమిషాల్లో. ఓకేనండి, ఎలా ఉందో నా వంటలో ఒకసారి లైక్ చేయండి.